మల్లిఖార్జునరావు గారి పూర్తి పేరు పీలా కాశీ మల్లిఖార్జునరావు. ఈయన 1950 అక్టోబర్ 10వ తేదీన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనకాపల్లిలో జన్మించారు. మనం వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఇక ఆ వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
మీ పేరండి?
తాండేవు శ్రీనివాసరావు.
శ్రీనివాసరావు గారు. అదే మల్లిఖార్జున గారు ఉన్నారు చూడండి, యాక్టర్ మల్లిఖార్జున గారు.
అవునండి. అవునండి,
ఆయన చిన్నప్పుడు అంతా ఇక్కడేనండి?
ఇక్కడే అండి.
ఆయన పుట్టి పెరిగిందంతా ఎక్కడంటారు?
అక్కడ ఒకటి ఆ లోపలే ఆ అమ్మాయి ఉంది కదా, ఆ లోపలే
ఆయన పుట్టి పెరిగిన ఇల్లు ఉందండి ఇంకా?
ఉన్నది.
ఉందండి.
ఉన్నది.
చిన్నప్పటి నుంచి మీకు పరిచయమేనండి?
చిన్నప్పటి నుంచి పరిచయం మాకు.
ఎక్కడ ఆయన చదువుకున్నది ఎక్కడ అంటారు?
ఏంటండి, చిన్న హై స్కూల్లో చదివారండి.
ఆయన చదివింది ఎక్కడ? ఎక్కడండి అది?
మన అగ్మీర్ చెట్టు దాటాక అదే రమేష్ కళ్యాణ్ అనుకుంది కదా, అదే ప్రస్తుత హాస్పిటల్ ఉంది కదా, పక్కనే ఉంది కదా హై స్కూల్, అందులో గవర్పాలెం
మున్సిపల్. అవునండి. అవునండి. గవరపాలెం హై స్కూల్లోనే చదివారు.
చదివారు. తర్వాత ఏఎంఎల్ కాలేజీలో చదివారు.
ఓకే. ఆ తర్వాత అండి హాస్పిటల్ ఎక్కడో చేశారు అన్నట్టు అంటున్నారు.
ఆ తర్వాత ఏంటండి
హాస్పిటల్లో దీనిలో చేశారు అన్నారు.
హాస్పిటల్లో చేశారు. హాస్పిటల్లో చేయడం మాకు అది తెలియదండి. ఆ హాస్పిటల్ ప్రస్తుత హాస్పిటల్గా ఆయన డైరెక్ట్గా చేశారు.
డైరెక్టర్గా చేశారు.
తర్వాత ఇక్కడ గౌరీమా కమిటీకి కొద్దిగా కొత్త కొత్త నాటకాలు పండగ నాటకాలు తీసుకొచ్చేవారు. ఆయన కూడా వేసేవారు. ఆయన కూడా ఇక్కడ ఎదురు గుడి ఉంది కదండి, సంవత్సరానికి ఒకసారి పెద్ద పండుగ అవుద్ది కదా గౌరీ పండుగ, ఆ పండగల కాటికి మనల్ని తీసుకొచ్చేవారు, నాటికలు తీసుకొచ్చి వేయించేవారు.
అవునండి అవునండి.
తర్వాత కుర్రాళ్ళందరూ ఆకలి తిరుగుతున్నారు అనేసి గౌరీ వ్యాయామశాల పెట్టారు. వ్యాయామశాల స్థాపించి చాలా మందిని ఆయన ఈయనే దానికి హెడ్గా ఉండి ఆయన చేసేవారండి. తర్వాత ఆయన వ్యాయామశాల అప్పలాడు అనేసి కొంతల అప్పలాడు గారికి ఈయన హ్యాండ్ ఓవర్ చేశారు. ఈయన సినీ ఫీల్డ్కి వెళ్ళడం, ఆయనకి హ్యాండ్ ఓవర్ చేయడం, ఇవన్నీ కూడా మనోహర్ నాయుడు గారు, కొంతల మనోహర్ నాయుడు గారు సహకారంతో చేశారు. సహకారంతో
మల్లిఖార్జునరావు గారు సినీ ఫీల్డ్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ మధ్య మధ్యలో వస్తూ ఉండేవారండి.
వస్తూ ఉండేవారు.
అదే ఇప్పుడు మీరు టెంపుల్ ఏదో ఉందంటున్నారు కదా, ఉత్సవాలకి అవి వస్తూ ఉండేవారా?
అవునండి, ఉత్సవాలు ప్రతి సంవత్సరం ఉత్సవాలకు వచ్చేవారు. ఎవరొక్కరిని క్యామిడేట్లని మన మాడ ఉన్నారు, మాడ ఒకసారి, నగేషన్ ఒకసారి, వీళ్ళందరూ కూడా సంవత్సరం ఒక్కొక్కరిని కొత్త వాళ్ళని తీసుకొచ్చారు కామెడీ యాక్టర్లు ప్రోగ్రామ్స్కి. అక్కడ పారు సెంటర్లో మెయిన్ ప్రోగ్రాలు జరిగేవి, ఆ ప్రోగ్రాంలు తీసుకొచ్చారు ఈయన. వాళ్ళ నాన్నగారు లాయర్ అండి, ఆయన
వాళ్ళ నాన్నగారు లాయర్ అయ్యారండి.
డాక్యుమెంటరీ ఇది కూడా చేసేవారు.
అంటే ఫస్ట్ నుంచి కూడా మంచి అందరితో బాగుండేవారు అంటున్నారు కదా, తర్వాత సినీ ఫీల్డ్కి వెళ్ళిన తర్వాత ఎలా ఉండేవారండి అందరితో?
అంటే బాగానే ఉండేవారు. సినీ ఫీల్డ్ వచ్చి కూడా అందరిని కూడా మర్యాదగానే పలకరించేవారు. అంత గౌరవంగా మర్యాదగా పలకరించేవారు.
ఆయన వచ్చారని తెలిసి కొంచెం చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తా ఉండేవారా?
అదే వస్తూ ఉండేవారు. చుట్టుపక్కల అందరూ వచ్చి పలకరించడం ఏం చేసేవారు. ఈయనే ఏమ్మా బాగున్నావా, ఏ అక్క బాగున్నా, అందరినీ పలకరించుకుంటూ వెళ్ళేవారు. వచ్చి ఆ లోపలికే వెళ్ళేవారు.
అదే ఇప్పుడు ఆ బండి వస్తుంది కదా నా లోపల,
ఇంకోటండి సైకిల్ ఉంది కదా, ఆ ఓంకారం ఉంది కదా, ఆ ఓంకారం లోన ఇల్లు.
ఆ సైకిల్ ఉంది. అవునండి, ఓంకారం ఉంది.
అలా పుల్లలై పెట్టారు కదండి, అలా పుల్లలై పెట్టారు కదా, అది వాళ్ళకి 3 బాత్రూమ్లు ఉండే అవే.
ఏమండి? అవునండి అవునండి. ఇప్పుడు వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే ఉందండి.
అలా ఆ బాత్రూమ్లు వాళ్ళదే హ్యాండ్ ఉంది. ఆ లోపల ఇల్లులో వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి వాళ్ళకి ఇల్లులు. తర్వాత వాళ్ళ అబ్బాయి వాళ్ళు కసింకోట తీసుకెళ్ళిపోయారు.
తర్వాత కసింకోటలో సెటిల్ అయ్యారండి.
కసింకోట సెటిల్ అయిపోయారు.
ఫస్ట్ ఇదేనండి అసలు, ఫస్ట్ కసింకోట.
ఫస్ట్ ఇదేనండి, ఫస్ట్ ఇదేనండి కసింకోట వెళ్ళారు.
ఎక్కడ నుండి కసింకోట వెళ్ళారు?
ఫస్ట్ అంతా ఇక్కడేనండి మొత్తం అంతా కూడా. ఆయన సినీ పెళ్ళి వెళ్ళి వచ్చి రావడం వెళ్ళడం.
ఎంతమంది సార్ వీళ్ళు అన్నదమ్ములు మల్లికార్జున గారు?
ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు నలుగురండి,
నలుగురు అన్నదమ్ములా?
నలుగురు అన్నదమ్ములు.
ఆడపిల్లలు ఉన్నారా?
ఆడపిల్లలు ఉన్నారండి. ఆడపిల్లలు ఒకరి కోసం ఉన్నారు.
ఈయనకి ఎంతమంది పిల్లలు అండి మల్లికార్జున గారికి?
ఇద్దరు పాపలు బాబు.
వాళ్ళందరూ కూడా వస్తా ఉంటారా ఇటేమన్నా?
ఇంకా ఈయన చనిపోయిన తర్వాత ఇంక ఇటు రావడం మానేశారండి. తర్వాత మొత్తం బంద్ చేస్తారు. అంటే వాళ్ళ ఫ్యామిలీలు అన్నీ కూడా వేరు వేరు హౌసులు కట్టేసుకుని ఉండిపోయారు, పొజిషన్లో సెట్ అయిపోయారు.
అదేలేండి, మంచి పొజిషన్ లో సెట్ అయిపోయారు.
మొత్తం కట్టేసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు, ఉండిపోయారు. ఇంక ఇక్కడ ఆ హౌస్ మొన్నటి వరకు వాళ్ళ వదిన గారు ఉండేవారు. వాళ్ళ వదిన గారు చనిపోయారు. మా వదిన గారు చనిపోయారు.
మల్లికార్జున గారు వదిన గారు.
ఆవిడ చనిపోయిన కాంచి ఇంకా అసలు ఇంకా ఎవరు రాలేదు. ఆ ఇల్లు అది అద్దెకిస్తారు. ఆ రెంట్లు మరి ఎవరు తీసుకుంటారు మనకి.
ఇప్పుడు
వాళ్ళ వదిన గారు పిల్లలు తీసుకుంటున్నారు రెంట్.
అదేలేండి, ఇప్పుడు అది ఉన్న అయితే ఉమ్మడి మీద ఉన్నట్లు లెక్క.
ఉమ్మడి మీద ఉన్నట్లు లెక్క అండి.
అయితే వాళ్ళు ఉమ్మడి మీద ఉన్నప్పుడే మల్లికార్జున గారు ఇక్కడ పుట్టారు, ఇక్కడే పెరిగారు.
ఇక్కడే ఉన్నారు, ఇక్కడే పెరిగారు అందరూ. ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఆ సెటిల్ అయితే వెళ్ళారండి. పెద్దలు అందరూ అందరూ అయ్యారు.
ఇక్కడ ఈ వీధిలోనే తిరుగుతూ ఉండేవారా?
ఈ వీధిలో తిరుగుతూ ఉండేవారండి.
సినీ ఫీల్డ్కి వెళ్ళే వరకు కూడా.
సినీ ఫీల్డ్ వరకు
ఎలా వచ్చిందంటారు అసలు అవకాశం? ఆయనకి ఫస్ట్ నుంచి ఏమైనా ఇంట్రెస్ట్ ఉందంటారా?
నాటకాలు ఇంట్రెస్ట్ ఉందండి. నాటకాలు నాటకాలు వేయడం ఇంట్రెస్ట్ బాగా. అలాగే ఆయన రావుగోపాల గారికి ఆయన పరిచయం అయ్యారు. ఆయన పరిచయం అయిన కాంచి మరి ఆయనకి తర్వాత చిరంజీవి గారికి బాగా కొద్ది బాగా మచ్చ చేసుకుని చిరంజీవి గారుగా ఇవన్నీ చేసి అలా పవన్ కళ్యాణ్ కూడా మంచిగా ఇదయ్యారు.
ఇంకా అలా వెళ్ళారు. అవునండి. అవునండి. ఉమ్,
ఆయన ఎవరితో కూడా విరోధం ఉండేవారు కాదు, అంతా బాగా ఉండేవారు.
ఉమ్,
అందరినీ పలకరించుకుంటూనే వెళ్ళేవారండి.
ఉమ్,
మేము గొడవ తీసుకొచ్చామండి వాడిని ఇక్కడ, అక్కడే నిమజ్జనం చేస్తానంటే చనిపోయిన ఆయన అక్కడ అనారోగ్యంతో ఉన్నంత సేపు కూడా అక్కడ ఉన్నారండి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆయన చనిపోయిన తర్వాత ఉమ్,
చనిపోయి కూడా అక్కడ కసింకోటలో నిమజ్జనం చేస్తానంటే మేము ఒప్పుకోలేదండి.
ఉమ్, ఉమ్,
మా వీధి అందరం కూడా కుర్రోళ్ళు పెద్దలందరం కూడా వెళ్ళి మేము బలవంతంగా తీసుకొచ్చామండి బాడీని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ నిమజ్జనం ఎక్కడికి నిమజ్జనం చేయాలని చెప్పేసి అని మొత్తం త్రోడ్ అనకాపల్లి అంతా ఊరేగింపు చేసి ఆయన నిమజ్జన కార్యక్రమం అక్కడ మన బైపాస్ దగ్గరలో ఉంది కదండి సూపర్ అందులో నిమజ్జనం చేసాం.
ఉమ్, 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 అవునండి. ఉమ్,
ఆయన ఆ విషయంలో అయితే మన గట్టిగా అయితే అలా అబ్బాయి ఒప్పుకోలేదు.
ఉమ్, ఉమ్,
మేమంతా వాటికి మీరు వస్తే రండి, లేదు లేదు మేము అంతం చేస్తామని చెప్పేసి బలవంతంగా అక్కడ అంతా గొడవ తీసుకొచ్చాం. పుట్టి పెరిగి చేసిందంతా కూడా ఇక్కడ, మీరు అక్కడ నిమజ్జనం చేస్తాంటే అలాగా అని చెప్పేసి అనగానే చాలా మంది కొన్ని వేల మంది వచ్చారండి ఇక్కడికి తీసుకొచ్చాక.
ఉమ్, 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 ఉమ్. అంటే చిన్నప్పటి నుండి పుట్టి పెరిగింది ఈ ప్రదేశమే కాబట్టి ఆయనకు కూడా కొంచెం అభిమానం ఉంటది.
పెరిగిండి ఈ ప్రదేశం, ఈ ప్రదేశం, ఈ వీధిలోను అభిమానులు ఉంటారు కదండి, అభిమానం.
ఉమ్. ఆయనకి అభిమానం ఉంటది. ఆయన అంటే అభిమానం ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఇక్కడ.
ఇప్పటికే ఆయన సినిమాలు వస్తే మా వీధిలో వాళ్ళందరూ చూస్తారండి.
ఉమ్,
ఆయన సినిమాలు వస్తే
ఉమ్,
మల్లికార్జున సినిమాలు ఉన్నాయి.
ఉమ్,
మాకు అందరికీ అంత పరిచయం బాగా ఇదిగా ఉండేదండి.
ఉమ్. ఉంటున్నారంటారా ఇప్పుడు ఆ ఇంట్లో ఎవరైనా ఉంటున్నారంటారా? అదే అద్దెకుంటున్నారు అంటున్నారు కదా.
అద్దె రెంట్కి ఇస్తారు, ఆ ఇల్లులో రెంట్కి ఇస్తారండి.
ఉమ్. చూడొచ్చండి, పర్వాలేదు.
చూడండి, అలా చూపించండి అన్న.
ఉమ్. ఓకే సార్, thank you అండి.
పర్లేదు.
1972లో తులసి అనే చిత్రంలో చిన్న వేషంతో తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి ప్రవేశించిన మల్లిఖార్జునరావు గారు 350కి పైగా చిత్రాల్లో నటించి ఎన్నో గుర్తుండిపోయే క్యారెక్టర్లను చేశారు మల్లిఖార్జునరావు గారు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే అన్వేషణలో పులిరాజుగా, లేడీస్ టైలర్లో బట్టల సత్యం క్యారెక్టర్లు ఇప్పటికీ జనాల మధ్యలో నిలిచిపోయాయి. అలాగే పవన్ కళ్యాణ్ గారు నటించిన తమ్ముడు సినిమాకి గాను ఉత్తమ సహాయ నటుడిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ నందిని అందుకున్నారు. అలాగే ఏప్రిల్ 1 విడుదల, Kanaka Mahalakshmi recording dance troupe, hello brother, Alibaba Aradozen Dongalu, Intlo Illalu Vantintlo Priyuralu, Badri, Avunu Valla Drishti Paddaru, Evadi Gola Vaadidi వంటి చిత్రాలు చెప్పుకోవచ్చు. తొలినాళ్లలో రావు గోపాలరావు గారి ప్రభావం వీని పైన ఉండేది. అలాగే ప్రముఖ నటులు గుమ్మడి గారు స్థాపించిన రఘుపతి వెంకయ్య బంగారు పథకాన్ని కూడా మల్లిఖార్జునరావు గారు అందుకోవడం జరిగింది.
వాళ్ళైతే ఇప్పుడు ఎవరు ఉండట్లేదు. అలా పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి వాళ్ళు వస్తారు.
ఉమ్.
వాళ్ళు వదిన వాళ్ళ వదిన ఇంట్లో ఉండేది.
ఉమ్, ఉమ్, ఉమ్.
చనిపోయారు. ఆవిడ చనిపోయింది. వాళ్ళు వదిలినప్పుడు అతను వచ్చేవారు.
ఉమ్. ఉహు.
వచ్చి మేడ మీద దాటి స్పెండ్ చేసేవారు, ఉండేవారు. ఒక రోజు, ఒక 2 డేస్ 1 డే అలాగా ఉండి వెళ్ళిపోతూ ఉండేవారు.
ఉమ్.
అప్పుడప్పుడు వాళ్ళ అబ్బాయి వచ్చి చూసుకొని వెళ్తుంటారు.
ఉహు. ఇప్పుడు అయితే ఎవరు ఉండట్లే.
ఇప్పుడు ఎవరు ఉండట్లేదు ఇంకా.
ఈ మూడు రూములు అండి?
ఆ మూడు రూమ్లు.
శ్రీనివాసరావు గారు చెప్పింది ఉన్నారు కదండి, మల్లిఖార్జునరావు గారు పుట్టింది పెరిగింది అంతా కూడా ఇదే ప్రదేశంలో, ఇదే ఈ ఏరియాలోనే పూర్తిగా ఆయన అయితే పెరగడం కూడా జరిగింది. చిన్నతనం అంతా కూడా ఇక్కడే గడిచింది. కానీ ఆయన జీవిత చరమాంకంలో ఆయన అస్వస్థతకు గురైన తర్వాత అనకాపల్లి దగ్గరలోని కసింకోటకు చేరడం అయితే జరిగింది. ఆయన తుది శ్వాస విడిచిన తర్వాత అనకాపల్లిలో ఉన్నటువంటి ఆయన సహచరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఆయన్ని కసింకోట నుండి అనకాపల్లికి తీసుకొచ్చి ఇక్కడ ఖననం చేయడం అయితే జరిగిందనమాట. చూశారు కదండి, ఇటువంటి ఎన్నో మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఒకవేళ మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching.